వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితాలలో ఈరోజు మరొక గొప్ప సుభాషితాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోయేటువంటి సుభాషితం దేని గురించి అంటే కార్యసాధకుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు అనేది చెప్పారు. భర్తృహరి కార్యసాధకుడైనటువంటి వాడు ఏ ఏ విధాలుగా అడ్జస్ట్ అయిపోగలడు అనేటువంటి దాన్ని చాలా చక్కగా ఇందులో చెబుతారు. కార్యసాధకుడు అంటే ఏమిటర్థము? కార్యమును సాధించేటువంటి వాడు అని. అంటే ఒక కార్యాన్ని సాధించడానికి ఆ ప్రయత్నములోనికి దిగినప్పుడు సాధారణంగా ఎన్నో అవరోధాలు కలుగుతూ ఉంటాయి. నిజమైన కార్యసాధకుడైన వాడు ఎన్ని అవరోధాలు కలిగినా కానీ తన యొక్క అల్టిమేట్ గోల్ కార్యం పూర్తయిపోవడం అనేటువంటిదే తనకి కనపడుతూ ఉంటుంది. అందువలన ఎన్ని విధాలైనటువంటి ఆటంకాలు, విఘ్నాలు, అవరోధాలు ఇవన్నీ కలిగినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా అధిగమిస్తూ ముందుకు వెళ్ళి కార్యాన్ని సాధించుకుని వస్తాడు. కార్యసాధకునికి ప్రధానమైనటువంటి ఉదాహరణ మనం ఏమిటి చెప్పాలి అంటే ఆంజనేయ స్వామిని చెప్పాలి. ఆంజనేయ స్వామిని శ్రీరామచంద్రుల వారు పంపించారు. సీతాదేవి యొక్క జాడని తెలుసుకురా నాయనా అని పంపించారు. అంతే. ఆంజనేయ స్వామి ఎలాంటి వాడంటేనట వాల్మీకి మహర్షి చెబుతారు, శ్రీరాముడు వదిలినటువంటి బాణం లాంటి వాడండి అన్నారు. అంత పెద్ద సముద్రాన్ని లంఘించి కొన్ని లక్షల మందితో ఉండేటువంటి శత్రు సమూహము మధ్యలోనికి తను దిగి ఆంజనేయ స్వామి మొత్తం అంతా లంకని చాతుర్లక్షంచ వీధీనాం అని అలా చెప్తూ వాల్మీకి మహర్షి 4 లక్షల వీధులతో ఉండేటువంటి లంకాపట్నము అంతటినీ కూడా చతురంగుళ మాత్రోపి నావకాశ సవిద్యతే అని చెబుతూ 4 అంగుళాల జాగాను కూడా వదిలిపెట్టకుండా మొత్తం అంతా గాలించేసి సీతాదేవిని చూసి తరువాత రాక్షసులను సంహరించి లంకకి నిప్పంటించేసి మొత్తానికి రాగలిగాడు అన్నమాట. శత్రు సమూహము మధ్యలోనికి వెళ్ళి కార్యాన్ని సాధించుకుని రావడం అనేటువంటి సామాన్యమైన విషయమా? ఈ క్రమంలో ఆంజనేయ స్వామి ఎన్ని కష్ట నష్టాలని ఓర్చుకుని వచ్చాడో అంటే కార్యసాధకుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు అన్నదానికి ఒక్క ఉదాహరణగా ఆంజనేయ స్వామిని ఇందులో పేర్కొన్నానంతే. అసలు కార్యసాధకుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, తను ఏ రకంగా పరిస్థితులకు ఎలా ఎలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాడు అనేటువంటిది ముందు భర్తృహరి సుభాషితాన్ని చూసి తరువాత ఏనుగు లక్ష్మణ కవి గారి తెలుగు పద్యాన్ని చూద్దాం. క్వచిత్ పృథ్వీ శయ్యః క్వచిదపి చ పర్యంకశయనః క్వచిచ్ఛాకాహారః క్వచిదపి చ శాల్యోదన రుచిః క్వచిత్ కంఠాదారీ క్వచిత్ కంఠాధారీ క్వచిదపి చ దివ్యాంబరధరః మనస్వీ కార్యార్థీ నగణయతి దుఃఖం నచ సుఖం.
కార్యార్థి అంటే కార్యమును అర్థించేవాడు. మనం కార్యసాధకుడు అంటాం కదా, అది ఆ మాటకి సంస్కృతంలో కార్యార్థి అన్నారు. కార్యార్థి అంటే కార్యమునే అర్థించేవాడు, అంటే కార్య సాఫల్యమును గూర్చి ఆలోచించేవాడు, కార్య సాఫల్యమునే కోరుకునేటువంటి వాడు కార్యసాధకుడు. తనుట తన కార్యాన్ని సాధించడంలో నా గణయతి దుఃఖం నచ సుఖం. నా గణయతి అంటే లెక్కించడు, గణయతి అంటే లెక్కిస్తాడు అని అర్థం. నా గణయతి దేనిని లెక్కించడు. దేనిని లెక్కించడు? దుఃఖం. ఈ మధ్యలో దుఃఖం ఎదురైనా సరే, అయ్యో ఇంత కష్టంగా ఉంది, ఇంత దుఃఖపడుతున్నాను నేను, పోనీ ఈ కార్యాన్ని వదిలిపెట్టేద్దాం అని చెప్పి వదిలిపెట్టట. అంటే ఆ దుఃఖాన్ని కూడా తను లెక్కించడు, కేర్ చేయడు అన్నమాట. నచ్చ సుఖం. అలాగే ఈ మధ్యలో ఎన్నో సౌఖ్యాలు వస్తూ ఉంటాయి. ఆ సౌఖ్యాలకి లోబడిపోయి అక్కడే ఉండిపోయి అబ్బబ్బా ఎక్కడో కార్యం, ఆ కార్యం అంతా సాధించుకుని మనం సాధించేదేమిటి, చక్కగా ఈ సుఖాలను అనుభవిస్తూ ఇక్కడే ఇలా ఉండిపోతే బాగుండు అని కూడా అక్కడతో ఆగిపోడుట. అంటే ఇటు సుఖం ఎదురైనా దుఃఖం ఎదురైనా వీటి ఈ రెండిటిని సమానంగా చూస్తూ తృణీకరించి ముందుకు అడుగు వేసి మొత్తానికి కార్యాన్ని సాధించుకుని బయటకు వస్తాడట. ఆ క్రమంలో తనుట క్వచిత్ పృథ్వీ శయ్య. క్వచిత్ అంటే ఒక్కొక్క సందర్భంలో పృథ్వీ శయ్య అవసరమైతే నేల మీదే పడుకుండిపోతాడు. అంటే నాకు చాలా హంసతూలికా తల్పాలు కావాలండి అని ఏమో ఆలోచించాడు. ఆ సమయానికి ఏమిటి చేస్తాడు? అవసరమైతే నేల మీద పడుకుండిపోతాడు. నాకు ఇక్కడ పడుకోవడానికి సరైనటువంటి అకామిడేషన్ ఏం లేదండి, ఇంకా నేను మధ్యలో బ్యాక్ వచ్చేస్తున్నాను అని చెప్పి వెనక్కి వచ్చేటువంటి ప్రసక్తి ఉండదుట. క్వచిదపి చ పర్యంక శయనః. క్వచిదపి చ పర్యంక శయనః, ఒక్కొక్క సమయంలో అవసరమైతే పర్యంక శయనః అంటే చక్కటి పూల సజ్జ మీద పడుకోగలడు. అంటే పూలతో చేసినటువంటి పాన్పు ఉంటుంది చూసారా, అవసరమైతే దాని మీదనైనా పడుకుంటాడు, లేకపోతే నేల మీదనైనా పడుకుండిపోతాడు. నేల మీద పడుకోవాల్సినటువంటి అగత్యం నాకు పట్టింది, చిచి ఈ కార్యం నేను చేయను అని వెనక్కి రాడు. అలాగే పూల శయ్య మీద పడుకోగలిగినటువంటి సందర్భం వచ్చినా అక్కడతోటి ఆ సౌఖ్యంలో అలా ఓలలాడిపోతూ అక్కడతోటి ఆగిపోడుట. క్వచిత్ శాకాహార. శాకాహారము అంటే ఏమిటి? మనం వెజిటేరియన్ అని అంటాం. క్వచిత్ శాకాహార, ఒక్కొక్క సమయంలో శాకాహారమే తీసుకుంటాడు. అంటే అర్థం ఏమిటి? ఇంకో సమయంలో మాంసాహారమైనా తీసుకుంటాడు అని. అది కాదు ఇక్కడ. శాకము అంటే కూరలు. అవసరమైతే వాడు ఏదో కూరలు కాయలు పళ్ళు ఏవైనా తినేసైనా ఉండిపోగలడు. ఎందుకంటే సరైనటువంటి వంటకాలు లేవు, నేను కడుపు నిండా భోజనం చేయడానికి అని ఏం కాదు. ఆ సమయానికి చేతికి ఏది అందుబాటులో ఉంటే ఓ పండో కాయో ఏదైనా తినేసి ఆ పూటకి గడిపేసి ఉండిపోగలడుట. ఎందుకంటే అది దానిని కూడా పెద్ద నగణయతి, పెద్ద లెక్క పెట్టడు. ఇంకా ఒక్కొక్క సమయంలో అంటే క్వచిదపిచ శాల్యోదన రుచి. శాల్యోదన రుచి అంటే ఓదనము అంటే ఆహారం అని అర్థం. శాల్యోదన రుచి, శాల్యోదనము అంటే పంచభక్ష్య పరమాన్నాలు లాంటివి. అంటే కడుపు నిండా ఇష్టం మృష్టాన్న భోజనం చేయవలసినటువంటి చేసే అవకాశం వచ్చినా దాన్ని అలా చేస్తాడు. అంటే కడుపు నిండా తిని చక్కగా తృప్తిగా తేల్చి బయటకు వచ్చినటువంటి సందర్భాన్ని, అందులో ఉండేటువంటి సౌఖ్యాన్ని ఎంతలా అయితే ఆస్వాదిస్తాడో, అలాగే ఒక్కొక్క సమయంలో కేవలం పడ్డో కాయో ఏదో తినేసి కడుపు నింపుకోవాల్సినటువంటి సందర్భాన్ని కూడా అలాగే ఆస్వాదిస్తాడు. అంటే ఈ రెండింటిని సమానమైన దృష్టితో చూస్తాడు. నేల మీద పడుకోవడాన్ని ఏ దృష్టితో చూస్తాడో హంసతూలికా తల్పం మీద పడుకోవడాన్ని కూడా అదే దృష్టితో చూస్తాడు. అంటే తన యొక్క దృష్టిలో రెండూ సమానమే. క్వచిత్ కంఠాధారి, కంఠ అంటే బొంత అని అర్థము. బొంత అంటే ఏమిటండి అర్థం? జనరల్గా మనకి తెలుగులో రూఢి అయినటువంటిది ఏమిటి? బొంత అన్నామంటే అది నేల మీద వేసుకుని పడుకునేటువంటిది అని. అంటే సంస్కృతంలో కూడా బొంత అనే దానికి అర్థం ఉన్నది. కంఠ అంటే కప్పుకునేటువంటి వస్త్రం అని కూడా అర్థాన్ని చెబుతారు. కప్పుకునేటువంటి వస్త్రము జనరల్గా ఏమిటి, మన దుస్తులు ఉన్నాయి అంటే చక్కటి బట్టలు మనం కట్టుకుంటూ ఉంటాం. కానీ ఈ కంఠ అనే దానికి ఇంకొక అర్థం ఏంటంటే కట్టుకునేటువంటి వస్త్రాల్ని మనం వస్త్రము అనే మాట సంస్కృతంలో ఉంది కదా, మరి ఈ కంఠ అనే మాటను మళ్ళీ ఎందుకు ఇక్కడ ప్రయోగించారు అంటే అతుకులతోటి చిరుగులతోటి ఉండేటువంటి బట్ట ఉన్నది చూసారా, దానిని కంఠ అంటారు. క్వచిత్ కంఠాధారి, ఒక్కొక్క సమయంలో చిరిగిపోయినటువంటి బట్టలు ఏదో వేసుకుని వెళ్ళిపోతాడు. అంటే చిరిగిపోయిన బట్టలు నేను వేసుకుని వెళ్తున్నాను, నన్ను చూసి నలుగురు నవ్వుతారేమో అని చెప్పి తనేం బాధపడడు. ఎందుకంటే దానిని కూడా తను నగణయతి, లెక్క పెట్టడు. క్వచిదపిచ దివ్యాంబరధర, దివ్యాంబరధరుడు అంటే దివ్యమైనటువంటి వస్త్రాలు, అంటే మంచి సూటు బూటు ఇవన్నీ కూడా వేసుకునేటువంటి అవకాశం వచ్చిందనుకోండి, అవసరమైతే అవి వేసుకుంటాడు. అంటే ఇందులో పరస్పర విరుద్ధములైనటువంటి విషయాలని కవిగారు చెప్పుకుంటూ వచ్చారు చూశారు కదా. అంటే ఇక్కడ ఏమిటి అర్థము, కవి యొక్క భావం, కవి హృదయం ఏమిటంటే పరస్పర విరుద్ధములైనటువంటివి ఎలా అయితే ఉన్నాయో ఈ రెండిటినీ సమానమైనటువంటి దృష్టితోటే అతను చూస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు మ్యాథమెటిక్స్లో సపోజ్ 5 అనే నెంబర్ ఉన్నది, -5 అనే నెంబర్ ఉన్నది. ఈ రెండిటికి ఎంత తేడా ఉందండి అంటే పాజిటివ్ డైరెక్షన్లో ఎంత దూరం అయితే ఉందో నెగిటివ్ డైరెక్షన్లో అంత దూరంలో ఉన్నది ఆ టైం స్కేల్ మీద, అంటే నెంబర్ స్కేల్ మీద ఈ రెండు నెంబర్లును.
+5 -5 అనేది. కానీ ఈ రెండింటికి మాడ్యులేషన్ కానీ పెట్టే మాట అయితే మాడ్ 5 మాడ్ -5 ఈ రెండింటి కూడా ఒకటే. అంటే ఉదాహరణకు మామూలుగా మ్యాథమెటిక్స్ తెలిసినటువంటి వాళ్ళకి అర్థమవుతుంది కదా అని ఈ రకమైనటువంటి దాన్ని చెప్పాను నేను. అంటే ఇక్కడ ఎంత కష్టాన్ని ఎలా అయితే చూస్తాడో ఎంతో సుఖాన్ని కూడా అలాగే చూస్తాడు. ఈ రెండింటిని పెద్దగా లెక్క పెట్టనివాడు. ఎవళ్ళు ఇదంతా చేశారంటే మనస్వి కార్యార్థి, మనఃపూర్వకంగా ఉండేటువంటి కార్యార్థి ఉన్నాడు చూసారా, తను చేసేది నా గణయతి దుఃఖం నచ సుఖం, దుఃఖమును కానీ సుఖమును కానీ లెక్కించడు, లెక్క పెట్టడు. అది క్వచిత్ పృథ్వీ శయ్య క్వచిదపి చ పర్యంక శయన క్వచిచ్ఛాకాహార క్వచిదపి చ శాల్యోదన రుచి క్వచిత్ కంథాధారీ క్వచిదపి చ దివ్యాంబరధర మనస్వీ కార్యార్థీ నగణయతి నగణయతి దుఃఖం నచ సుఖం. దీనికి ఏనుగు లక్ష్మణ కవి గారి తెలుగు పద్యాన్ని ఒకసారి చూద్దాం. ఒకచో నేలను బవ్వళించు, ఒకచో నొప్పారు పూసెజ్జపై, ఒకచో శాకములారగించు, ఒకచో నుత్కృష్ట శాల్యోదనంబు, ఒకచో బొంత ధరించు, ఒక్కొక్కతరిన్ యోగ్యాంబర శ్రేణి లెక్కకురాని ఎడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్. కార్యసాధకుడు లెక్కకు రానీయడు, ఈ రెండింటినీ కూడా తన లక్ష్యంలోనికే తీసుకురానీయడు. ఏమిటంటే దుఃఖంబున్ సుఖంబున్ మదిన్, తన యొక్క మనస్సులోని దుఃఖమైనా సుఖమైనా సరే ఈ రెండింటిని కేర్ చేయడు అన్నమాట. మరి ఈ క్రమంలో తను ఏం చేస్తున్నాడు? ఒకచో నేలను పవ్వళించు, తను కార్యసాధకుడు కదా, కార్యాన్నే సాధించుకునేటువంటి వాడు అవసరమైతే ఒక దగ్గర నేల మీదే పడుకుండిపోతాడు. అంటే ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ లేకపోయినా దాన్ని పెద్దగా మనసులో పెట్టుకోడు. ఒకచో నొప్పారు పూసజ్జపై, సజ్జ అనే మాటకి ఏమిటర్థం? శయ్య అంటే చక్కటి శయనానికి అవసరమైనటువంటి మంచం శయ్య. ఇది దీనికి సంస్కృత పదం. దీనికి తెలుగులో ఉండేటువంటి తద్భవము సజ్జ. ఏమిటా సజ్జ? పూసజ్జ అంటే పూలతో కూడినటువంటి మంచం అన్నమాట. చక్కటి పూలతోటి పరిచినటువంటి మంచం ఎంత మెత్తగా ఉంటుంది, దాని మీద పడుకుంటే ఎంత సౌఖ్యంగా ఉంటుంది. దాన్ని ఎంతలా అయితే స్వీకరిస్తాడో కటిక నేల మీద పడుకోవడానికి కూడా తను అంతలాగే స్వీకరిస్తాడు. ఒకచో శాకములారగించు, ఒక్కొక్క సమయంలోని పండుకాయ ఏదైనా ఉన్నదంటే దాన్నే తినేసి ఊరుకుంటాడట. ఒకచోనుత్కృష్ట శాల్యోదనంబు, ఒక్కొక్క సమయంలో ఉత్కృష్ట శాల్యోదనము అంటే సంస్కృతంలో చెప్పిన శ్లోకంలో కూడా ఇదే మాటను వాడారు కదా. ఏమిటి? ఇష్టం మృష్టాన్న భోజనాన్ని అవసరమైతే తను అవైలబుల్గా ఉంటే తీసుకోగలడు. ఒకచో బొంత ధరించు, బొంత ధరించడం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, అతుకులతో ఉండేటువంటి చిరిగిపోయినటువంటి వస్త్రాలనైనా తను ధరిస్తూ ఉంటాడు. ఒక్కొక్క తరిన్ యోగ్యాంబరశ్రేణి, ఒక్కొక్క సమయంలో యోగ్యమైనటువంటి అంబరశ్రేణి, అంబరములు అంటే వస్త్రములు, మంచి వస్త్రాలనైనా తను ధరిస్తూ ఉంటాడు. అంతేకాని లెక్కకురాని ఎడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్, నిజమైన కార్యసాధకుడైనటువంటి వాడు దుఃఖాన్ని కానీ సుఖాన్ని కానీ తన మనసులో లెక్కించడమే చేయడన్నమాట. చాలా గొప్ప నీతి ఇది. రేపు మరొక మంచి సుభాషితంతో కలుద్దాం. స్వస్తి.